క్లబ్ నైట్ తర్వాత భాగం. నా మనవి మర్చిపోకండి. విజయ్ని మళ్ళీ రాయమని ప్రోత్సహించకండి. చదివి పొగడలేక చావాలి. నా భార్య రాసిన గీతాలనే చదవని వాడినని గుర్తుపెట్టుకుని కనికరించండి. విజయ్, ఇక్కడెవరో చూడు అన్నాడు సతీష్. మోహన్, ఇక్కడ ఎలా ఊడిపడ్డావు? సంతోషంగా ఆశ్చర్యంగా అరిచినంత పనిచేసి మోహన్ని కౌగిలించుకున్నాడు విజయ్ కుమార్. తన స్నేహితుల్లో ఒక్కొక్కరికి అతన్ని ఆప్యాయంగా పరిచయం చేశాడు. ఇంకేం జ్ఞాపకం ఉందానే అన్నాడు మోహన్. నిన్నెలా మర్చిపోతాననుకున్నావు? అది కాకపోయినా ఒకసారి చూసిన మొహం, విన్న పేరు మర్చిపోవడం అనేది నాకు లేదు అన్నాడు విజయ్ కుమార్. నలభై ఎస్టేట్లో ప్రతి చిన్న పెద్ద ఉద్యోగి పేరు విజయ్కి జ్ఞాపకం. వాళ్ళ ఉద్యోగ చరిత్రంతా కంఠోపాఠం. మాకు ఆశ్చర్యం వేస్తుంది అన్నాడు అశోక్ మల్హోత్రా. నువ్వు నా బాధ్యతలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు నీకు అలాగే జ్ఞాపకం ఉంటుంది అన్నాడు విజయ్ కుమార్. తన స్నేహితుల్లో ఒక్కొక్కరికి అతన్ని ఆప్యాయంగా పరిచయం చేశాడు. ఇంకా ఇంకా జ్ఞాపకం ఉన్నానే అన్నాడు మోహన్. నిన్ను ఎలా మర్చిపోతాననుకున్నావు? అది కాకపోయినా ఒకసారి చూసిన మొహం, విన్న పేరు మర్చిపోవడం అనేది నాకు తెలియదు అన్నాడు విజయ్ కుమార్. నలభై ఎస్టేట్లో ప్రతి చిన్న పెద్ద ఉద్యోగి పేరు విజయ్కి జ్ఞాపకం. వాళ్ళ ఉద్యోగ చరిత్రంతా కంఠోపాఠం. మాకు ఆశ్చర్యం వేస్తుంది అన్నాడు అశోక్ మల్హోత్రా. నువ్వు నా బాధ్యతలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు నీకు అలాగే జ్ఞాపకం ఉంటుంది అన్నాడు విజయ్ కుమార్. నీ బాధ్యతలు స్వీకరించడానికి చాలా ధైర్యం కావాలి. మాలో ఎవరికి సాధ్యపడదేమో అన్నాడు అశోక్ మల్హోత్రా. నేను విదేశీయుణ్ణి. సత్తా ఉన్నా లేకపోయినా నన్ను అతని స్థానంలో వేయటానికి మీ ప్రభుత్వం ఒప్పుకోదు. మీరేమో అందుకు పనికిరాని వాళ్ళమని ఒప్పేసుకుంటారు. విజయ రిటైర్ అయిన తర్వాత ఈ కంపెనీ పెద్ద తలకాయ లేకుండా నడవాల్సి వస్తుందేమో అన్నాడు జిమ్ గ్రీన్. విజయ్ బాధ్యతలు ముగ్గురు నలుగురు పంచుకోవటమే మార్గం అన్నాడు మోరిస్ చెంగప్ప. ముగ్గురు నలుగురు అనేకంటే నలుగురు అన్నామంటే నీ ప్రతిపాదనని మనస్ఫూర్తిగా ఆమోదిస్తాను మోరిస్ నవ్వాడు జిమ్ గ్రీన్. అప్పుడు మన నలుగురు వైస్ ప్రెసిడెంట్లు ప్రెసిడెంట్లు కాగలిగే అవకాశం ఉంటుంది. ఏమంటావు అశోక్? నలుగురు ప్రెసిడెంట్లో ఒక విదేశీయుడు ఉండటానికి మీ ప్రభుత్వానికి ఆక్షేపణ లేకపోవచ్చు. అదంతా అనవసర ప్రసంగం. ఎవరిని ప్రెసిడెంట్ చేయాలో, ఎవరికి ఎంత బాధ్యత అప్పచెప్పాలో విజయ్కి పూర్తిగా తెలుసు. కంపెనీ డైరెక్టర్లు అతని మాట మీద నడుస్తారు అన్నాడు Gurmeet Randhawa. Jim Green, Ashok Malhotra, Morris Chengappa, Gurmeet Randhawa Munnar ప్లాంటేషన్లకి vice ప్రెసిడెంట్లు. ఇదంతా వింటుంటే నాకెంతో సంతోషంగా ఉంది అన్నాడు మోహన్ విజయ్ కుమార్ని ఉద్దేశించి. ఉద్యోగంలో ఇంత ప్రపత్తి సంపాదించేవన్నమాట.
విజయ్ ప్రతిభ ఇంకా మీకు తెలియనట్టుంది, అందరూ దాదాపు ఒకే కంఠంతో అన్నారు. జిమ్ గ్రీన్ గొంతుకలో మాత్రం కొంచెం వ్యంగ్యం స్ఫురించింది. ఉద్యోగంలో సంగతి తెలియని మాట నిజమే, సాహిత్యంలో ప్రతిభ మాత్రం బాగా తెలుసు అన్నాడు మోహన్. నన్ను ఎగతాళి చేయడానికి మా వైస్ ప్రెసిడెంట్లతో పోటీకి వస్తున్నావు, మోహన్ వీపు మీద తెరిచి మందహాసం చేస్తూ అన్నాడు విజయ్ కుమార్. నిజం చెప్తున్నాను విజయ్, నీ కథలంటే నాకెంత ఇష్టమో నీకు నేను చెప్పనక్కర్లేదు. నీ కథా సంపుటాన్ని విమర్శిస్తూ నేను రాసిన వ్యాసం జ్ఞాపకం ఉందా అన్నాడు మోహన్. ఏమిటి, విజయ్ కథలు కూడా రాస్తాడా అన్నాడు జిమ్ గ్రీన్. క్రింద ఉద్యోగుల్ని హడలుగొట్టే ఉత్తరాలు రాయడానికే అతని రచనా ప్రావీణ్యం పరిమితం అనుకున్నానే. ఒకప్పుడు విజయ్ పేరు మోసిన రచయిత అని మీకెవరికీ తెలియనట్టుంది అన్నాడు మోహన్. తెలియదు అన్నారు అందరూ. అయితే నేను చెప్పాలి. సుమారు ముప్పై ఏళ్ల క్రితం విజయ్ గొప్ప కథలు రాశాడు. నేను నమ్మను అన్నాడు జిమ్ గ్రీన్. అతని మాటలకి అందరూ అవాక్కైపోయారు. మళ్ళీ జిమ్ గ్రీన్ అందుకున్నాడు. మీరు చెప్పింది నిజమైతే విజయ్ ఇప్పటి వరకు ఆ విషయం బాజా వేయకుండా ఉంటాడా? విజయ్కి పట్టలేనంత నవ్వు వచ్చింది. తక్కిన వాళ్ళు కూడా అతనితో శృతి కలిపారు, కొంత తక్కువ స్థాయిలో. జిమ్, నువ్వు వాటిని అర్థం చేసుకోలేవని నీకు చెప్పలేదు అన్నాడు విజయ్ కుమార్. జిమ్ గ్రీన్ మొహం జగురించింది. కోపం తెచ్చుకోకు జిమ్, నేను తెలుగులో కథలు రాసేవాడిని అన్నాడు విజయ్ కుమార్. అలా చెప్పు అన్నాడు జిమ్ గ్రీన్. ఇంత గొప్పవని చెప్పుకుంటున్న కథలు తెలుగులో రాసినవా అనే లేశభావం చూచాయిగా వ్యక్తమయ్యేలా. తెలుగు కథలైతేనే మీ ఇంగ్లీషు కథల్లో గొప్ప వాటితో సరితూగగలవు అన్నాడు మోహన్ ఆవేశంగా. మోహన్ నా పక్షపాతి అని జ్ఞాపకం పెట్టుకో జిమ్, నవ్వాడు విజయ్ కుమార్. అవును, నేను గర్వంగా ఒప్పుకుంటున్నాను. కానీ అంత ప్రజ్ఞని వృధా పోనిస్తున్నందుకు నిన్ను తీవ్రంగా నిరసిస్తున్నాడు అన్నాడు మోహన్. నువ్వు రచనా ప్రపంచంలో కొట్టుమిట్టాడుతున్నావు. నీ రంగంలో నుంచి ఎవరూ జారిపోవటం నువ్వు సహించలేవు అన్నాడు విజయ్ కుమార్. పప్పులో కాలేశావు. నా పత్రిక రాసేవాళ్లలో ఎంతమంది చేత రచనా సన్యాసం చేయించడానికి పన్నాగాలు పన్నుతూ ఉంటానో వింటే ఆశ్చర్యపోతావు. రాయడం మానేసి నా వల్లనైన సహకారం నేను అందించానా లేదా నవ్వాడు విజయ్ కుమార్. ఇంకా ఎందుకు పొగడ్తల కోసం గాలం వేయటం? నీ కథల అభిమానినని నీ మిత్రులందరి ముందు ఎప్పుడూ ఒప్పేసుకున్నాను కదా అన్నాడు మోహన్. నువ్వు మళ్ళీ రాయాలి విజయ్ అని రెట్టించాడు. ఎందుకు? నీ కథల కోసం ఆత్రంగా ఎదురు చూసే మా పోటీ వాళ్ళ కోసం, మీ ఆనందం కోసం అన్నమాట.
మంచి కథ రాసినప్పుడు నీకు మాత్రం సంతోషంగా ఉండదా? ఏమో చెప్పలేను. మరి ఎలా ఉంటుంది? ఒక బరువు దించినట్టు ఉండొచ్చు. జిమ్ గ్రీన్ హఠాత్తుగా పాటల్లో చొరబడ్డాడు. విజయ్ రాసిన కథలు నేను చదవలేదని మీకు నమ్మకంగా తెలుసు కదా మోహన్. అతను రాసిన కథా వస్తువుని ఊహించి చెప్తే నాకేం బహుమతి ఇస్తారు అన్నాడు. ఎలా చెప్పగలరు అన్నాడు మోహన్. ఇప్పుడేగా విజయ్ కిటుకు చెప్పాడు. ఏమిటది? మనసుని తేలిక చేసుకోవటం కోసం రాసేవాడది. బాగా పట్టేశారే, ఇంకా మీ ఊహాగానం కానివ్వండి. నవ్వా. ముందు ఒక ప్రశ్న. విజయ్ కథలు రాయడం మొదలుపెట్టింది ఎప్పుడు? అడిగాడు జిమ్ గ్రీన్. యాభై రెండులో. నేను అనుకున్నట్టే నన్న మాట. యాభై రెండులో ఏ నెలలోనో చెప్పనా అన్నాడు జిమ్ గ్రీన్. మోహన్ సమాధానంగా నవ్వి ఊరుకున్నాడు. ఏప్రిల్ అన్నాడు జిమ్ గ్రీన్. తప్పు. యాభై రెండు జూన్ రెండో వారం పత్రికలో అతని మొదటి కథ పడింది. నేనే వేశాను. అప్పుడు నేను సహాయ సంపాదక సంపాదకుడిగా ఉండేవాడిని. కథ చదివి ముగ్ధుడినైపోయి ఆఫీసులో అందరికీ చదివి వినిపించాను అన్నాడు మోహన్. జిమ్ గెలిచాడు మోహన్. నువ్వు కథ వేసింది జూన్లోనైనా నేను రాసింది ఏప్రిల్లోనే అన్నాడు విజయ్ కుమార్. జిమ్ గ్రీన్ గర్వంగా అందరి వైపు చూశాడు. అదేం బ్రహ్మ విద్య కాదులే మోహన్. జిమ్ నేను ఒకే ఎస్టేట్లో మూడేళ్లు అసిస్టెంట్ మేనేజర్లుగా పనిచేశాం. కబుర్లలో ఎప్పుడైనా కథ రాస్తున్నానని చెప్పి ఉండొచ్చు అన్నాడు విజయ్ కుమార్. ఎప్పుడూ చెప్పలేదు విజయ్. ఇప్పుడు ఇలా నా గెలుపుని కించపరచడం కొట్టరాని చోట కొట్టి దెబ్బతీయడం అన్నాడు జిమ్ గ్రీన్. కాకపోతే నువ్వు ఇంటికి వచ్చినప్పుడు ఎప్పుడైనా రాసుకుంటూ కనిపించావేమో, కథలు రాసేవాడినని ఇప్పుడు తెలుసుకుని దానికి ముడిపెడుతున్నావు అన్నాడు విజయ్ కుమార్. ఎప్పుడైనా ఏం కర్మ, ఎప్పుడు రాత్రుళ్ళు ఏదో రాస్తూనే కనిపించేవాడివి. అయితే నువ్వు కథలు రాస్తున్నావు అనుకోలేదు. ప్లాంటేషన్లో దుయ్యబడుతూ మీ నాన్నకి అమ్మకి ఉత్తరాలు రాస్తున్నావు అనుకునేవాడిని అన్నాడు జిమ్ గ్రీన్. అందరూ నవ్వారు. మోహన్, ఇప్పుడు చెప్తాను వినండి. విజయ్ ఉద్యోగంలో చేరింది యాభై రెండు జనవరి ఒకటో తేదీన. మెక్ఫర్ సన్స్లో లీవ్ మీద ఇంగ్లాండ్ వెళ్తే నేను యాక్టింగ్ మేనేజర్గా ఉన్నానప్పుడు. విజయ్ రాగానే ఏదో వెలితి గుర్తించి వెతుకుతున్న వాడిలా కనిపించాడు. టెన్నిస్ టోర్నమెంట్కి వెళ్ళినప్పుడు వెళ్ళినప్పుడున్నట్టు తన కోసం ఒక ఆహ్వాన సంఘం ఎదురు చూస్తూ ఉంటుందని అతని ఉద్దేశం. అదేం లేకపోగా తన టెన్నిస్ గురించి ఎవరికీ అంతగా పట్టకపోవడంతో ప్లాంటేషన్లో పనిచేసే మనుషుల మీద ఈసడింపు పెంచుకున్నాడు.
వాళ్ళు అనాగరికులని దుమ్మెత్తిపోశాడు. అది వినేవాళ్ళు కూడా నెమ్మదిగా సన్నగిల్లిపోయారు. ఇంకా చేసేది లేక లోపల బాధని కథల్లో పెట్టాడు. ఈ పరివర్తన ప్రేరణ రావటానికి మూడు నెలలు పట్టిందని నా అంచనా అన్నాడు విజయంగా మోహన్ వైపు చూస్తూ జిమ్ గ్రీన్. విజయ్ ప్లాంటేషన్ల గురించి రాయలేదే అన్నాడు మోహన్. ఇంకొక వాతావరణం సృష్టించి ఇక్కడ వాళ్ళనే దాంట్లో ఇరికించుకుంటాడు అన్నాడు జిమ్ గ్రీన్. అతని కథల్లో విశ్వజనీనత ఉంది అన్నాడు మోహన్. ఇంకొంచెం ఊహాగానం చేయమంటారా అడిగాడు జిమ్ గ్రీన్. తప్పకుండా అన్నాడు మోహన్. ఐదేళ్ల తర్వాత విజయ్ కథలు రాయటం మానేశాడు అన్నాడు జిమ్ గ్రీన్. దీంట్లో మర్మం కూడా మీరే విడమర్చి చెప్పాలి అన్నాడు మోహన్. ఐదేళ్లలో విజయ్ మేనేజర్ అయ్యాడు. అప్పటికి అంత చిన్న వయసులో మేనేజర్ అయిన వాళ్ళు లేరు. ఎలా సాధించాడని అడక్కండి కన్నుగీటి అన్నాడు జిమ్ గ్రీన్. అయితే ఇంకేముంది, ప్లాంటేషన్ మనుషుల మీద అక్కసు తీరిపోయింది. రాయాలనే ఆవేశం చల్లారిపోయింది. గొప్ప రహస్యం ఛేదించిన వాడంత దర్పంగా అన్నాడు జిమ్ గ్రీన్. మీ తర్కం బాగుంది. అయితే విజయ్కి అతకదు. అతను పదేళ్లు కథలు రాశాడు. ఎవరి మీద అక్కసు వెళ్ళగక్కలేదు అన్నాడు మోహన్. జిమ్ వదలడానికేమిటిలే కానీ విజయ్ నువ్వెందుకు రాయడం మానేశావో చెప్పాలి అన్నాడు అశోక్ మల్హోత్రా. పని ఎక్కువై తీరిక లేక అన్నాడు విజయ్ కుమార్. ఇదొక వంక. కథ రాయటానికి ఇక్కడ తీరిక చేసుకోలేకపోతే ఇంకెక్కడా కుదరదు అన్నాడు మోహన్. మీరు మా పోటీ వాళ్ళనే చూసి అంటున్నారు అన్నాడు మోరిస్ చెంగప్ప. విజయ్ హోదాలో ఎప్పుడూ పని తల తలమునకలుగా ఉంటుంది. కథలు రాసేందుకు సమయం ఎలా దొరుకుతుంది? విజయ్కి ముందు చూపు ఎక్కువ. ఇంకొక పదేళ్లలో కంపెనీ ప్రెసిడెంట్ అవుతాడని, అప్పుడు రాయడానికి ఎలాగూ తీరిక చిక్కదని అంచనా వేసి ముందే రాయడం మానేశాడు ఎత్తి పొడిచాడు జిమ్ గ్రీన్. పదేళ్ల ముందే తెలుసునో తెలియదో కానీ స్టాన్ఫీల్డ్ రిటైర్ అయినప్పుడు రిటైర్ అయినప్పుడు ప్రెసిడెంట్ పదవికి పోటీ మీ ఇద్దరి మధ్యనే అని స్థూలంగా తెలియగానే ప్రెసిడెంట్ అయిపోయినంత ధైర్యంగా ఉండి ఉంటాడు. కంపెనీ ప్రెసిడెంట్ని ఉద్దేశించి జిమ్ గ్రీన్ వేసిన చురకకి ప్రతి సమాధానం ఇచ్చే భారం తన మీద వేసుకుని అన్నాడు vice president Gurmeet Randhawa. Jim Green ప్లాంటేషన్లలో విజయ్ కుమార్ కంటే ముందు చేరాడు. చాలామందిని దాటి పైకి వెళ్ళినట్టే జిమ్ గ్రీన్ కూడా దాటి విజయ్ కుమార్ కంపెనీ ప్రెసిడెంట్ అయ్యాడు. అది జిమ్ గ్రీన్ దుగ్ధ. అయినా చాలా మటుకు సర్దుకుపోయేవాడు. తను సీనియర్ వైస్ ప్రెసిడెంట్, కంపెనీకి రెండోవాడుగా ఉండటం ఏమంత తక్కువ కాదని సమాధాన పడేవాడు. తను విదేశీయుడవటం వల్ల విచక్షణకి పాల్పడ్డానని ఓదార్చుకునేవాడు. అయినా అప్పుడప్పుడు అది మనస్సుని కలతపెట్టేది. ఇప్పుడు గుర్మీత్ రంధవా మాటలు అతని గాయాన్ని కెలికాయి. మీ ఇండియన్లకి పనిలో సామర్థ్యం ఒక్కటే సరిపోదు కోపంగా అన్నాడు జిమ్ గ్రీన్. పరిస్థితి చేయి దాటిపోతోందని గ్రహించాడు విజయ్ కుమార్.
ముందు ఒకటి రెండు సార్లు ఈ విషయం కబుర్లలో దొర్లినప్పుడు జిమ్ గ్రీన్ అనుచితంగా ప్రవర్తించడం జ్ఞాపకం వచ్చింది. ఈవేళ ఒక్క డాన్స్ కూడా మోనాతో చేయలేదు. వెళ్ళి భార్యకి క్షమాపణ చెప్పుకొని రాజీ చేసుకోవాలి అని బార్లోంచి లౌక్యంగా నిష్క్రమించాడు విజయ్ కుమార్. మోహన్ కూడా తన స్నేహితులతో చేరడానికి కదలబోయాడు. జిమ్ గ్రీన్ చెయ్యి అడ్డం పెట్టి అతన్ని వారించాడు. మోహన్, మీరు కొంచెం ఉండండి, వీళ్ళ మాటల్లో ఏదైనా న్యాయం ఉందేమో చెప్పండి అన్నాడు. ఏదో తమాషాకి అన్న మాటలు గ్రీన్, మీరు పట్టించుకోకూడదు అన్నాడు మోహన్. ఏదో తమాషా కాదు, మీ దేశంలో మీ దేశంలో శ్వేతజాతికి న్యాయం దొరకదు రెట్టించాడు జిమ్ గ్రీన్. ఊరుకో జిమ్ అన్నాడు మోరిస్ చెంగప్ప. ఎందుకు ఊరుకోవాలి? విజయ్ కంటే నేను కంపెనీలో ముందు చేరాను. పనిలో అతనికి ఏం తీసిపోను. ఎందుకు నన్ను ఉపేక్షించి అతనికి పట్టం కట్టారు అడిగాడు జిమ్ గ్రీన్. అది నీ అంచనా జిమ్, కంపెనీ డైరెక్టర్ల అభిప్రాయం కాదని తెలుస్తూనే ఉందిగా అన్నాడు అశోక్ మల్హోత్రా. నువ్వు నోరు మూసుకో, నన్ను ఎప్పటికీ వైస్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ చేయరన్న ధైర్యంతో మాట్లాడుతున్నావు. ఎందరు ఎన్ని పన్నాగాలు పన్నినా ఆ పదవిని సాధిస్తున్నాను సాధిస్తాను అన్నాడు జిమ్ గ్రీన్. విజయ్ కంటే నువ్వే ముందు రిటైర్ అవుతావు కదా జిమ్ అన్నాడు మోహన్ చెంగప్ప. మోరిస్ చెంగప్ప. ఎవరన్నారు? నేను అతని కంటే మూడేళ్ళు చిన్న. విజయ్ తర్వాత నేను తప్పకుండా ప్రెసిడెంట్ అవుతాను. అంచేత విజయ్కి చేసినట్టు మీరంతా నాకు ఎప్పటి నుంచి దాసోహం అని చెయ్యండి. నేను చెప్పే చిలక పలుకుల్ని అద్భుత సత్యాలుగా చాటండి. ఎప్పుడో సాధించిన మూడో తరగతి టెన్నిస్ ప్రావీణ్యాన్ని అదే పనిగా పొగడండి. నువ్వు లేకపోతే కంపెనీయే కాకుండా ప్లాంటేషన్ ఇండస్ట్రీయే పడుకుంటుందని ఉబ్బేయండి. ఆవేశంతో ఊగిపోయాడు జిమ్ గ్రీన్. జిమ్, నువ్వెంత గట్టిగా అరుస్తున్నావో తెలిసినా అందరూ ఇటువైపే చూస్తున్నారు అన్నాడు అశోక్ మల్హోత్రా. సశేషం మిగతా భాగం రేపు.